పచ్చని తివాచీ పరిచినట్లు కనిపించే ప్రకృతి, సవ్వడి చేసే జలపాత ధారలతో సెలయేరు, మనసుకి ఆహ్లాదపరిచే వాతావరణం. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని గండిపోచమ్మ ఆలయానికి వెళ్లిన వారు ఇలాంటి అనుభూతే పొందుతారు. ఇక గండిపోచమ్మ ఆలయం పూర్తి అటవీ ప్రాంతంగా పిలువబడే అల్లూరి జిల్లా దేవీపట్నం గొందూరు గ్రామ సమీపంలో గండిపోచమ్మ ఆలయం మనకు దర్శనమిస్తుంది. ఈ ప్రాంతం నుంచి అనేక ప్రాంతాలకు ప్రతినిత్యం టూరిస్టులు బోట్ షికారు చేస్తూ ఉంటారు. అయితే ప్రస్తుతం వర్షాకాలం నేపథ్యంలో బోట్ షికార్ అధికారులు తాత్కాలికంగా నిలిపివేశారు. వర్షాకాలం వచ్చిందంటే చాలు అధిక వర్షాలకు ఇక్కడి అమ్మవారి ఆలయం దాదాపు నీటితో మునిగిపోతూ ఉంటుంది. నీటి ఒడ్డున ఉన్న అమ్మవారిని వరాల తల్లిగా భక్తులు ఆరాధిస్తుంటారు. ఈ గుడి దగ్గర నుంచి పాపికొండలు అత్యంత సుందరంగా కనువిందు చేస్తాయి. కొండల మీద వెలిసిన గిరిజన గ్రామాలు కనిపిస్తాయి. ఈ ఆలయానికి వందేళ్ల పైబడిన చరిత్ర ఉంది. పాపికొండలకు వెళ్లే పర్యాటకులతో పాటు ఉభయ గోదావరి జిల్లాలు, తెలంగాణ, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఒడిశా తదితర ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు ఈ గుడికి వస్తారు. ఇక గొందూరు గ్రామానికి చెందిన గిరిజన తెగ సోదెవారు గండిపోచమ్మను తమ ఆడపడుచుగా భావిస్తారు. గండిపోచమ్మ తల్లి పూజారి గిరిజనుడే. ప్రస్తుతం సోదె వెంకన్న దొర, బూబు దొర అనే ఇద్దరు సోదరులు పూజారులుగా ఉన్నారు. అయితే ప్రస్తుతం ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు పూర్తిగా అమ్మవారి ఆలయం గోదావరి గర్భంలో కలిసిపోయింది. గోదావరి గర్భంలో కలిసిన గండిపోచమ్మ ఆలయంపై మా ప్రతినిధి ఉదయ్ గ్రౌండ్ రిపోర్ట్.
గండిపోచమ్మ తల్లి మమ్మల్ని చల్లగా చూడు, దీవించు అని అనేక మంది భక్తులు అమ్మవారిని దర్శించుకున్నటువంటి ప్రాంతం దేవీపట్నం మండలంలోని గొందూరు గ్రామంలో స్వయంభుగా వెలిసినటువంటి గండిపోచమ్మ ఆలయం. అయితే ఈ ఆలయానికి అనేక మంది భక్తులు వేల సంఖ్యలో ప్రతినిత్యం కూడా అమ్మవారిని దర్శించుకుంటుంటారు. ఈ అమ్మవారు ఎంత ప్రసిద్ధి చెందినటువంటి వారంటే నలుదిక్కుల నుండి, విదేశాల నుంచి కూడా అమ్మవారిని దర్శించుకోవడానికి ఇక్కడ వేల సంఖ్యలో భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకున్నటువంటి ఆ సందర్భాలు కూడా మనం అనేక మార్లు మనం చూస్తున్నాం.
ఈ సందర్భంగానే నేడు ఎడ ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి ఆ భారీ వర్షాలకు వరద గోదావరి ఉరకలేస్తున్నటువంటి దృశ్యాన్ని కూడా మనం చూస్తున్నాము. ఈ వరద గోదావరిలో అమ్మవారి ఆలయం నీట మునిగినటువంటి దృశ్యాన్ని కూడా మనం చూస్తున్నాము. అయితే నిన్న మొన్నటి వరకు కూడా ఆలయ గోపురాన్ని తాకినట్టు వరద గోదావరి నేడు ఆలయంలో ఆలయం గోదావరి వరదలు మునిగిపోయిన దృశ్యం మనం చూస్తున్నాము. ఇక్కడే ఈ చెట్టు ఏదైతే ఉందో ఈ చెట్టు ముందే అమ్మవారి ఆలయం అయితే ఉండేది. ఈ ఆలయం నిన్న మొన్నటి వరకు కూడా గోపురం వరకు తాకినటువంటి గోదావరి నేడు పూర్తిగా గోదావరిలో కలిసిపోయినటువంటి దృశ్యాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. ఈ అమ్మవారి ఆలయం ఎప్పుడైతే గోదావరి వరదలు మునిగిపోయిందో ఇక్కడ భక్తుల దర్శనాలు కూడా నిలిపివేశారు ఆలయ అధికారులు. అందులో భాగంగానే ఈ ఆలయ పరిసర ప్రాంతాల్లో కూడా ఎవరు పర్యాటకులు సంచరించకూడదని అమ్మవారి దర్శనాలకు ఇక్కడ నిలిపివేశారన్నటువంటి ఆ విధంగా ఇక్కడ పోలీసు శాఖ వారు కూడా పోలీసు వారిని ఇక్కడ బందోబస్తుగా ఏర్పాటు చేశారు. అదేవిధంగా అమ్మవారి ఆలయం మీద ఆధారపడినటువంటి ఇక్కడ దుకాణదారులు కూడా స్వచ్ఛందంగా వారి దుకాణాలను ఖాళీ చేసి మైదాన ప్రాంతానికి, కొండ ప్రాంతంలో వారి యొక్క ఆ దుకాణానికి సంబంధించిన సామాన్లు కూడా తీసుకెళ్ళడం జరిగింది. అదేవిధంగా ఇక్కడి నుంచే పాపికొండల పర్యాటకానికి సంబంధించి బోట్లు కూడా ఇక్కడి నుంచే ప్రతిరోజు కూడా వెళ్తూ ఉంటాయి. అయితే ఈ తుఫాను కారణంగా ఈ గోదావరి ఉధృతంగా ప్రవహించడంతో మనకి పాపికొండల విహారయాత్రకు సంబంధించినటువంటి పర్యాటక బోట్లను కూడా అధికారులు నిలిపివేశారు. అయితే ఈ పర్యాటక బోట్లన్నీ కూడా నేడు ఒడ్డుకు చేరినటువంటి పరిస్థితులు కూడా మనం ఇక్కడ నుంచి ఖచ్చితంగా చూస్తూ ఉన్నాము. అయితే ఈ వరద గోదావరి ఏదైతే ఉన్నదో ఇక్కడ పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో కాఫర్ డ్యామ్ ఏదైతే నిర్మించారో ఆ కాఫర్ డ్యామ్ వల్ల ఈ బ్యాక్ వాటర్ ఇదంతా కూడా బ్యాక్ వాటర్ గా మనం చెప్పుకుంటూ ఉంటాము. ఈ బ్యాక్ వాటర్ వల్లనే నేడు అమ్మవారి ఆలయం అయితే ఖచ్చితంగా వరద గోదావరిలో మునిగిపోయిన పరిస్థితులు చూస్తూ ఉన్నాము. ఎక్కడైతే పోలవరం ప్రాజెక్టు నలభై ఎనిమిది గేట్లు ఏదైతే ఉన్నదో వాటిని విడుదల చేస్తే తప్ప ఇక్కడ ఈ వరద గోదావరి అనేది తగ్గుముఖం పట్టే పరిస్థితులు అయితే ఉన్నాయన్నమాట. కెమెరామెన్ రాముతో ఉదయ్, అల్లూరు జిల్లా నుండి.